హాయ్, హలో, నమస్తే, welcome back to Usha Vlogs twenty five. నేనైతే ఇప్పుడు జంతికలు అయితే చేస్తున్నానండి. జంతికలు, మురుకులు, కారపూస, చెక్ చెక్కిడాలు, చక్రాలు, ఇంకా నాకైతే ఇవే తెలుసు. ఇట్లా అంటూ ఉంటారు కదా, మేమైతే మురుకులు అంటాము. అంటే మాకు ఫస్ట్ నుంచి మురుకులు అని అలవాటు. ఇక మా ఇంట్లో మా హస్బెండ్ అయితే జంతికలు అంటారనమాట. ఇక పిల్లలైతే మురుకులు అంటారు, జంతికలు రెండు రకాలుగా అయితే అంటారు. అయితే ఏంటంటే ఇప్పుడు నేను మురుకులు చేస్తున్నాను కదా, దీనికంటే ముందు నేను అరిసెలు కూడా చేశాను. అయితే అరిసెలు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నా ఫోన్ ఊరికే ఆఫ్ అయిపోతుంది కదా. నేను ఈ ఫోన్ ఆపుకుంటూ తీసుకుంటూ ఇలా ఉంటే అరిసెలు అయితే పాడైపోతాయి, ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేస్తున్నాను అరిసెలు.
ఇక అందుకని ఇక నేను ఫోన్ అయితే అసలు తీయలేదు బయటికి, అంటే ఇక వీడియో అయితే తీయాలనుకోలేదు. ఎందుకంటే మరి ఒక్కదాన్నే తీసుకుంటా, నేను ఇటు చూసుకుంటా అటు చూసుకుంటుంటే అరిసెలు పాడైపోతాయి కదా. ఇక అందుకని ఇక ఫోన్ అయితే ముట్టలేదు, అంటే వీడియో తీయలేదు. కాకపోతే మీకు చూపిస్తాను చూడండి.
అంటే ఎలా చేశానో అనే వీడియో అయితే తీయలేదు, కానీ మీకు చేసిన చే అంటే చూపిస్తాను, అరిసెలు ఎలా వచ్చాయో చూపిస్తాను. ఇప్పుడైతే జంతికలు అయితే చేస్తున్నాను. అంటే ఇలా నాకు పొయ్యి మీద చేయడం అంటే చాలా ఇష్టము. అట్లా ఇక్కడ వంట చేయాలన్నా కూడా చాలా ఇష్టం అనమాట. అంటే నాకు ఇట్లా ఎప్పటి నుంచో ఉందనమాట. చిన్నప్పుడు మా అమ్మ అయితే చేసేదనమాట. అప్పుడు గ్యాస్ అవన్నీ ఏం లేనప్పుడు ఇలా అయితే పొయ్యి పెట్టుకొని, అంటే పొయ్యి ఉండేది, ఇదొక ఈ పొయ్యి, బొగ్గు పొయ్యి, పొట్టు పొయ్యి అనుకుంటుండేటి. ఇక అలా అయితే మా అమ్మ చేసేది. కానీ మా అమ్మ అయితే ఒక్కతే చేసేది. మేము చిన్న చిన్నగా ఉండేటోళ్ళం కదా, చాలా అన్నీ చేసేది అనమాట. అరిసెలు, జంతికలు, శకినాలు, చెక్కలు. చెక్కల్ని కూడా పప్పు చెక్కలు అంటారు, కట్టెగారెలు అంటారు, కట్ట చెక్కలు ఏవో అంటారు అనుకుంటా, ఇంకా నాకు సరిగ్గా తెలీదు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు వీటిని కూడా. అంటే వాళ్ళ వాళ్ళ భాషను బట్టి నేర్చుకున్నా, అంటే తెలుగే కానీ ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటూ ఉంటారు కదా. ఇక జంతికల్ని, మురుకుల్ని ఎట్లా అంటారో ఇక వీటిని కూడా అట్లనే పిలుస్తూ ఉంటారు. ఇక అట్లా మేము చిన్న చిన్నగా ఉన్నప్పటి నుండే మా అమ్మ చేసేదన్నమాట, ఒక్కతే కూర్చొని చేసేది. ఇక తర్వాత మాకు కొంచెం ఊహ తెలిసిన తర్వాత ఇక అప్పుడు మేము కూడా చేయడం స్టార్ట్ చేసినాం అనమాట, మా అమ్మకి హెల్ప్గా అంతే. ఇంకా అవే అట్లనే వచ్చినట్టుంది మాకు కూడా అట్లా చేయడము. నేను కూడా ఇప్పుడు ఒకదాన్నే చేస్తూ ఉంటాను అనమాట. ఏదైనా కూడా కొంచెము నాకు అంటే చేసుకుంటాను నేను ఒక్కదాన్నే కూడా ఏదైనా కూడా. ఇక అరిసెలు కూడా నేను దీనికంటే ముందు చేశానని చెప్పాను కదా, ఎందుకంటే ఇప్పుడు నేను వీడియో తీసుకుంటుంటే అరిసెలు ఏంటంటే కొంచెం అటు ఇటు తేడా వచ్చినా కూడా పోతుంది కదా, అందుకే వీడియో అయితే తీయలేదు. మీకు నేను చూపిస్తాలేండి లాస్ట్కి. ఇక ఇలా పొయ్యి మీద చేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అలా కూర్చొని మంచిగా వంట చేయడం కూడా చాలా ఇష్టము. అందుకే నేనైతే పొయ్యి పెట్టుకున్నా. పక్కన కూడా ఇంకో పొయ్యి కూడా పెట్టుకున్నాను అనమాట, చిన్నది, ఇది పెద్దది కదా, దాని పక్కన ఇంకోటి కూడా ఉంది. మీకు నేను అది కూడా తర్వాత వీడియోలో అయితే చూపిస్తాను, ఇందులో అయితే చూపించలేదు.
ఆ పొయ్యి మీద రోజు కాకపోయినా అప్పుడప్పుడైనా చేసుకోవడానికైతే నేను ఆ పొయ్యి అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట అట్లా పొయ్యి మీద అంటే వండిన ఈ పొయ్యి మీద వండినవి చాలా టేస్ట్ ఉంటాయి. అందులోనూ మళ్ళీ అక్కడ కింద కూర్చొని చేయాలంటే కూడా చాలా బాగుంటుంది. మనం గ్యాస్ దగ్గర చేస్తే నిలబడే చేయాలి కదా, గంటలు గంటలు నిలబడుకుంటూ ఉండాలి అంతసేపు. ఇక్కడ అనుకోండి కూర్చొని ఎంతసేపు అయినా చేసేయచ్చు, అంటే మంచిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. పొయ్యి మీద టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మంచిగా కూర్చొని చేయొచ్చు, మంచి కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. అందుకనే నేనైతే ఈ పొయ్యి అయితే పెట్టాను. ఆ రోజు చేయకపోయినా అప్పుడప్పుడైనా కర్రీస్ చేసుకోవచ్చు కదా మనము అనేసి నేను ఆ ఉద్దేశంతో అయితే ఇక్కడ పొయ్యి అయితే పెట్టుకున్నాను. అక్కడంతా అందుకే క్లీన్ చేసి మొత్తం సిమెంట్ చేసి అక్కడ పొయ్యి అయితే పెట్టాను. ఈసారి అయితే ఈ పండగకైతే నేను ఎక్కువైతే ఏం చేయలేదు. ఏంటంటే అరిసెలను జంతికలు మాత్రమే చేశాను, మురుకులు. అంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి అయితే నేను లడ్డు, ఇంకా మిక్చరు, ఇంకొకటి అరిసెలు, జంతికలు, చెక్కలు కూడా చేసినట్టున్నా నేను. ఈసారి మాత్రం అన్ని చేయట్లేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చేసిన అంటే ఏంటంటే వీళ్ళు అన్నీ తినట్లేరు అనమాట. సున్నుండలు కూడా చేశాను నేను లాస్ట్ ఇయరు. అయితే ఈసారి అన్నీ ఒకటేసారి కాకుండా ఇప్పుడు ఈ రెండు చేశాను కదా, ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ అవి చేద్దామని చెప్పేసి ఇక నేను అయితే శనగపిండి అవన్నీ అయితే నేను తెప్పించుకున్నా కానీ, అంటే ఆడిచ్చి పెట్టుకున్నా కానీ ఇప్పుడైతే చేయట్లేదు నేను, తర్వాత చేస్తే ఇవి అయిపోయిన తర్వాత చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అన్నీ ఒకటేసారి చేసేసరికి ఏంటంటే అన్నీ పిల్లలేమో ఇంట్లో ఉండరు కదా, స్కూల్కి వెళ్ళిపోతారు, వీళ్ళకి తినడానికి టైం ఉండదు ఫస్ట్. అందుకని ఇక ఈ ప్రస్తుతానికి ఈ రెండైతే చేసి ఆపాను, ఇంకా ముందు చేస్తాను, ఇవి అయిపోయిన తర్వాత మెల్లగా చేద్దామని చెప్పి ఇక అవైతే అట్లా పక్కన అయితే పెట్టేశాను. ప్రస్తుతానికైతే ఈ రెండే చేసిన అనమాట. సున్నుండలకు కూడా నేను నెయ్యి అయితే తెప్పించుకున్నాను కానీ అవి కూడా చేయట్లేదు ఇప్పుడు. చేస్తాను, ఇంకా ఇవి అయిపోయిన తర్వాత చేస్తాను. ఇక అరిసెలు చూసారా, మీకు అరిసెలు చూపిస్తానన్నా కదా, అరిసెలు అయితే చూడండి. ఇక నేను అరిసెలు చేశానని చెప్పాను కదా, ఇవేనండి. నేను కేజీ అరిసెలు అయితే చేశాను. నాకైతే ఒక ఫిఫ్టీ టూ అలా వచ్చాయి. అంటే కొంచెం పెద్ద సైజ్ చేద్దాం అనుకున్నాను. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే పెద్ద పెద్దగా చేశాను, కాకపోతే ఒక థర్టీ ఎయిట్ ఏమో వచ్చినట్టున్నాయి, థర్టీ ఎయిట్ ఫార్టీ వచ్చినాయి. కాకపోతే మా హస్బెండ్ ఏమన్నారంటే అంత పెద్ద పెద్దగా వద్దు, ఎందుకంటే మనం ఫుల్గా తినలేకపోతున్నాం కదా, కొంచెం సైజ్ తగ్గిమన్నారనమాట. ఇక అందుకనే కొంచెం సైజ్ అయితే తగ్గించా నేను. లాస్ట్ ఇయర్ అరిసెలు అయితే చాలా పెద్దగా చేసిన నేను. ఇవైతే చాలా బాగా వచ్చాయి అనమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుందనమాట. తింటుంటే భలే మెల్ట్ అయిపోతుంది, అంటే కరిగిపోతుంది నేను నోట్లో పెట్టుకుంటే, అంత బాగున్నాయి అనమాట అరిసెలు అయితే. ఇంకా గౌతమ్కి అయితే ఇస్తున్నాను అనమాట, నాకు ఇయ్యమన్నాడు అని చెప్పాడు, అంటే నాకు ఈ మమ్మీ నేను తింటాను అన్నాడని వాడికి అయితే నేను ఆ నోట్లో అయితే పెట్టేశాను. ఇంకా నేను కూడా తింటున్నాను అనమాట, ఎలా ఉందో చూద్దామని చెప్పేసి. కానీ నోట్లో వేస్తే మాత్రం నిజంగా చెప్తున్నా అరిసె ఇలా కరిగిపోతుంది అంతే, మనం ఎక్కువ కష్టపడని అవసరం లే. అంటే అరిసెలు మామూలుగా కొంతమంది చేస్తే ఏమైతాయంటే
పాకం చాలా గట్టిగా పట్టేస్తారనమాట. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అరిసెలు అనేది బాగా గట్టిగా అనమాట, నవ్వులుతూ ఉంటే మనకి దవడలు అనేది నొప్పి వస్తూ ఉంటాయి అనమాట. అంత గట్టిగా చేస్తారు. నాకు అంత గట్టిగా అయితే ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇలా సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. అంటే పైన కొంచెం క్రిస్పీగా ఉంటుంది, లోపల మాత్రం సాఫ్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. అంటే ఇట్లా మనము ఇలా తింటూ ఉంటే మెల్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలా ఉంటేనే అరిసె చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే మెత్తగానే చేసుకుంటాను, నాకు ఇలానే ఇష్టం కాబట్టి నేను ఇలానే చేస్తాను. గట్టిగా ఉంటే నేనైతే తినను అసలుకి. మా అమ్మ కూడా చాలా బాగా చేస్తుంది అనమాట అన్నీ. అంటే ఈ పిండి వంటలు అనేది చాలా బాగా చేస్తుంది. అరిసెలు అయితే ఇక నోట్లో వేస్తే కరిగిపోయేటి అలా ఉండేటి. ఇప్పుడు నేను కూడా అలానే చేసుకుంటున్నాను అనమాట. అది చూడండి, నాకు మొత్తం అయితే ఒక ఫిఫ్టీ టూ అయితే అయినాయి. మామూలుగా అంటే మీడియం సైజ్ చేసిన కదా, లాస్ట్ ఇయర్ అయితే పెద్దగా చేసిన, అందుకని థర్టీ ఎయిట్ ఏమో అయినట్టున్నాయి. ఇక జంతికలేమో ఒక త్రీ కేజీస్ అయితే చేశాను. ఇక ఇంతేనండి వీడియో. సో నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించిందో కంపల్సరీ నాకైతే కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.